బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైనటువంటి వాక్కునిచ్చి మనలందరినీ దర్శిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన కూడా దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి, వారి సత్య సమాధానము సమృద్ధిగా బయలుపరచెదను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనము సత్యమైన మార్గంలో నడుచుకున్న విధానాన్ని బట్టి, సమాధానముగా ఉన్నటువంటి విధానాన్ని బట్టి దేవుడు ఏం చేస్తున్నంట, సమృద్ధిగా సత్యాన్ని మనకు దేవుడు బయలుపరుస్తాడంట. సమాధానాన్ని మనకు దేవుడు బయలుపరిచి సత్యమైన మార్గంలోనూ సమాధానకరమైనటువంటి మార్గంలోనూ మనము సమృద్ధిగా నడుచుకున్నట్లుగా ఇంట్లో ఉన్న సత్య సమాధానములను, సంఘంలో ఉన్న సత్య సమాధానములను, అలాగే బజార్లో ఉన్న, కాలేజీలో ఉన్న, ఆఫీసులో ఉన్న, ఎక్కడున్నా సరే సత్య సమాధానాలను సమృద్ధిగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఈ ప్లేస్కి వెళ్తే, ఈ వ్యక్తుల దగ్గరికి వెళితే, లేక ఈ గృహానికి వెళ్తే సమాధానం మాకు ఉంటుందో లేదో, సత్యమైన మార్గంలో మేము నడుచుకుంటామో లేదో అనేటువంటి టెన్షన్ లేకుండా దేవుడు ఏం చేస్తాడంట, వారి సత్య సమాధానము సమృద్ధిగా బయలుపరచెదను అంటూ ఉన్నాడు. మన సత్యాన్ని, మన సమాధానాన్ని అర్థం చేసుకోనటువంటి వారికి కూడా దేవుడు బయలుపరుస్తాడంట. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగే విలాప వాక్యములు 3వ అధ్యాయం 32వ వచనం మనం చదువుకుంటే, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు మనల్ని బాధ పెడుతూ ఉంటాడు ప్రియులారా. బాధ పెట్టినప్పటికీ దేవుడు ఏం చేస్తాడంట, బాధ పెట్టినను, రోగం పెట్టినను, నిందలు ఇచ్చినను, అవమానాలు కలుగజేసిన, కరువు వచ్చినా, కష్టం వచ్చినా, శత్రువుల వలన భయాందోళనలు కలిగినా కూడా ఆయన కృపా సమృద్ధిని బట్టి మన మీద దేవుడు జాలి పడతాడంట ప్రియులారా. దేవుడు జాలి పడిన తర్వాత ఆ కృపా సమృద్ధిలో నుండి సమస్యలన్నీ కూడా గాలికి కొట్టుకొని వెళ్ళిపోతాయి ప్రియులారా. కృపలో కొట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ సమృద్ధి చేత దేవుడు మనల్ని సంతోషపరుస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే భక్తుడైనటువంటి పౌలు ఈ చక్కని మాట అంటూ ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం మనం చదువుకుంటే, అన్ని కార్యములలో కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. చాలామంది కడుపు నిండినప్పుడు ఒక రకంగా ఉంటూ ఉన్నారు, ఆకలి కొనినప్పుడు ఇంకో రకంగా ఉంటూ ఉన్నారు. సమృద్ధిగా కలిగి ఉన్నప్పుడు వారి మైండ్ సెట్ ఒక రకంగా ఉంటూ ఉన్నది, లేమిలో ఉన్నప్పుడు ఇంకో రకంగా ఉంటూ ఉన్నారు. అనగా మానవుడు నిత్యము సమృద్ధి కావాలని, సంతోషంగా ఉండాలని, కడుపు నిండా ఉండాలని, ఏమీ లేమి లేకుండా ఉండాలని ఆరాటపడుతున్నాడు. అది భక్తుల లక్షణం కాదు ప్రియులారా. భక్తులైనటువంటి పౌలు అంటూ ఉన్నాడు, అన్ని కార్యములలో కడుపు నిండినా ఒకటే ఉంటాను, ఆకలి కొని ఉండుట కూడా నేను నేర్చుకొని ఉన్నాను అంటున్నాడు. అలాగే సమృద్ధిగా కలిగి ఉన్నా ఒకటే ఉంటాను, దరిద్రత కలిగి ఉన్నా కూడా ఒకటే ఉండుట నేర్చుకొని ఉన్నాను అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రియరక్షకుడు మనల్ని అన్ని విషయములలో ఆశీర్వదించుకుంటూ, కాపాడుకుంటూ, స్వస్థపరుస్తూ, దీవెనలు ఇస్తూ, ఉదయకాల, మధ్యాహ్న, సాయంకాల, రాత్రికాల దీవెనల చేత మనల్ని నింపుతూ ఉన్నప్పుడు, నింపినప్పుడు సంతోషపడ్డాం, స్వస్థపరిచినప్పుడు సంతోషపడ్డాం, లేక సమృద్ధిగా ఉన్నప్పుడు సంతోషంగా ఉండడం, కరువు వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, దరిద్రత వచ్చినప్పుడు కృంగిపోవడం ప్రభు బిడ్డల లక్షణం కాదు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు సకల సమృద్ధిని ఇచ్చి సంతోషపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే సత్య సమాధానాలను దేవుడు సమృద్ధిగా మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. అలాగే బాధ పెట్టినా కూడా కృపా సమృద్ధి చేత జాలి పడుతూ ఉన్నాడు. అలాగే అన్ని కార్యములలో కూడా సమృద్ధిగా ఉండా లేక లేమిలో ఉండా నేను నేర్చుకొని ఉన్నానని భక్తుడైన పౌలు జ్ఞాపకం చేసినట్టుగా ప్రభు సన్నిధిలో చేరిన మనం కూడా భక్తుడైన పౌలు వలె అన్ని కలిగి ఉన్న, లేమిలో ఉన్నా కూడా అన్నింటిలో సంతోషంగా ఒకే మనసు కలిగి భక్తుడైన పౌలు అన్ని నేర్చుకొని ఉన్నట్టుగా మనం కూడా ప్రభు సన్నిధిలో నేర్చుకొని కష్టంలోను, దుఃఖంలోను, సంతోషంలోను, సమాధానంలోను, సమృద్ధిలోను, లేమిలోను దేవునికి మహిమ తెచ్చే పాత్రలంగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. మీరిచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో సత్య సమాధానాలను సమృద్ధిగా మాకు అనుగ్రహించే దేవుడు మీరేనని జ్ఞాపకం చేసినందుకే స్తుతిస్తున్నాను. మాకు బాధలు కలుగ చేసినప్పటికీ మీ కృపా సమృద్ధి వలన మా మీద మీరు జాలి పడతానని జ్ఞాపకం చేసినందుకై స్తుతిస్తున్నాను. భక్తుడైన పౌలు వలె అన్నీ మేము నేర్చుకొని ఉండే కృపను మీ కృపలో మాకు అనుగ్రహించినందుకై స్తుతిస్తూ ఈ దిన దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి రోగముల నుండి విడిపించి, సమస్యల నుండి తప్పించి, స్వస్థపరిచి, మీ కొరకు బలమైన సాక్షులుగా నిలబెట్టి స్థిరపరిచి బలపరచమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ కీడు నుండి, కష్టము నుండి, రోగం నుండి, సమస్యల నుండి తప్పించి మీ కొరకు బలమైన సాక్షులుగా ప్రతి బిడ్డను నింపమని, ప్రతి విధమైన తండ్రి ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికెన్ గున్యా వ్యాధి, ప్రతి విధమైన వ్యాధులన్నిటి నుండి ఆయన మీ బిడ్డలను తప్పించి మేలుతో తృప్తిపరచమని, వారి విద్యాబుద్ధుల్లో, ఉద్యోగములో, వివాహములో, సంతానములో మహిమను కనపరచమని బిడ్డలను ఆశీర్వదించి హెచ్చించినందుకై స్తుతిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు నువ్వు దీవెన అనుగ్రహించినందుకై స్తుతిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.